మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. సో అల్లు అర్జున్ ఇవాళ ఆయన కొద్దిసేపటి కిందట కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ని పరామర్శించాడు. పోలీసులు ఆల్రెడీ కూడా కొన్ని కండిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే అల్లు అర్జున్ ఒకవేళ హాస్పిటల్కి అంటే కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి శ్రీతేజ్ని ఏదైనా పరామర్శించేటువంటి పరిస్థితుల్లో ముందుగా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి అంటూ కూడా ఇప్పటికే పోలీసులు అల్లు అర్జున్కు నిన్న నోటీసులు ఇచ్చినటువంటి విషయం తెలిసింది. దాని ప్రకారంగా అల్లు అర్జున్ నేరుగా ముందుగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేరుగా అక్కడ ఆయన జూబ్లీ హిల్స్ నుంచి నేరుగా రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. దాదాపుగా 15 నిమిషాలు హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన. హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులతో కలిసి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే వైద్యులు చెప్పడం జరిగింది, అంటే 34 రోజులుగా శ్రీతేజ్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు. సో రోజు రోజుకి కొంతవరకు తన కండిషన్ అయితే మాత్రం మెరుగుపడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా హాస్పిటల్ వైద్యులు అల్లు అర్జున్కి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అల్లు అర్జున్ ఫ్యామిలీ కావచ్చు, లేదంటే pushpa 2 సినిమా టీం కావచ్చు, శ్రీతేజ్కి సంబంధించినటువంటి వైద్య ఖర్చులకు అయ్యేటువంటి మొత్తం అంతా కూడా తామే భరిస్తామనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీతేజ్ తల్లి చనిపోయినటువంటి revathi కుటుంబానికి కూడా దాదాపుగా 2 కోట్లకు పైగా ఇప్పటికే ఆర్థిక సాయాన్ని అందించడం కూడా మనం చూసినటువంటి పరిస్థితి తెలుసు. అయితే ఇప్పుడు ఏదైతే అంటే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్న దిల్ రాజు కూడా అల్లు అర్జున్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ హాస్పిటల్ వైద్య బృందంతో కూడా వీరు మాట్లాడడం జరిగింది. అయితే రహస్యంగా ఎవరికి కూడా మీడియా కావచ్చు, లేదంటే ఇతరులకి ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, అంటే మళ్ళీ ఒకవేళ ముందస్తుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మళ్ళీ భారీ స్థాయిలో అక్కడ అల్లు అర్జున్ చూడడానికి అభిమానులు వస్తారనేటువంటి ఉద్దేశంతోనే అల్లు అర్జున్ ఇవాళ ఉదయాన్నే నేరుగా ఎవరికి చెప్పకుండా ఆయన తన పర్సనల్ వెహికల్లోనే అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. 15 మినిట్స్ అక్కడే ఉండడం జరిగింది. నేరుగా శ్రీతేజ్ని అక్కడ ఆయన చూడడం జరిగింది. అదేవిధంగా టీం అంతా కూడా అసలు మొదటి నుంచి కూడా అంటే ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగాయి హెల్త్ విషయంలో అనేటువంటి విషయాన్ని కూడా నేరుగా క్లియర్ కట్గా వారు చెప్పడం జరిగింది. అయితే అల్లు అర్జున్ వైద్యులతో చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితులైనా సరే శ్రీతేజ్ను ఆరోగ్యంగా బయటకు తీసుకురావాలి, సో మీరు ఎలా అయినా ప్రయత్నించండి, ఎంత ఖర్చు అయినా సరే తాము భరిస్తామనేటువంటి భరోసాను కూడా అక్కడ అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. అయితే దిల్ రాజు కూడా అక్కడికి వెళ్ళడంతో ఇప్పుడు ఒకసారిగా దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఇన్ని రోజులు రకరకాల విమర్శలు వచ్చాయి. సో అల్లు అర్జున్ సక్రమంగా రెస్పాండ్ కాలేదు, తొక్కిసలాట్లో చనిపోయినటువంటి revathi కుటుంబానికి బాసటగా నిలిచేటువంటి విషయంలో కొంత జాప్యం జరిగింది. అల్లు అర్జున్ కావచ్చు, లేదంటే ఆయన సెక్యూరిటీ టీం కావచ్చు, లేదంటే pushpa 2 సినిమాకి సంబంధించినటువంటి టీం కావచ్చు, వీరు ఎవరైనా కూడా సకాలంలో రెస్పాండ్ కాలేదనేటువంటి విషయాన్ని కూడా మనం అనేక విమర్శలు కూడా వచ్చినటువంటి పరిస్థితి చూడొచ్చు. అయితే దీని మీద సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఎవరైనా వెళ్ళారా, శ్రీతేజ్ కుటుంబాన్ని ఎవరైనా పరామర్శించారా? ఆ బాలుడు అక్కడ చావు బతుకుల మధ్య పోరాడుతుంటే కనీసం పుష్ప సినిమాకి సంబంధించినటువంటి టీం కావచ్చు, హీరో కావచ్చు, లేదంటే ముఖ్యులు ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి ఆయన్ని పరామర్శించారంటూ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఆయన విమర్శించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. అయితే ఇప్పుడు 34 రోజుల తర్వాత పోలీసుల అనుమతితో నేరుగా అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పటికే అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కావచ్చు, లేదంటే సినిమాకు సంబంధించినటువంటి ఎవరైతే సుకుమార్ ఉన్నారో, డైరెక్టర్ సుకుమార్ ఉన్నారో ఆయన భార్య కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆర్థిక సాయాన్ని అందించినటువంటి కూడా మన పరిస్థితి చూసాం. ఇప్పుడు నేరుగా అంటే ఈ కారణం అంటే ఈ ఘటనకు పరోక్షంగానో ప్రత్యక్షంగానో కారకుడు అయినటువంటి అని చెప్తున్నటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు శ్రీతేజ్ను పరామర్శించారు. సో అండగా ఉంటాము అనేటువంటి హామీని కూడా ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఈ ఎపిసోడ్ అంటే 34 రోజుల నుంచి pushpa 2 తొక్కిసలాట తర్వాత దాదాపుగా ఈ ఎపిసోడ్ కంటిన్యూ అవుతుందనే చెప్పాలి. సో అల్లు అర్జున్ చుట్టూ వివాదాలన్నీ కూడా చుట్టుముట్టాయి. ఇప్పటికే కోర్టు కూడా ఆయనకు పూర్తి స్థాయిలో ఆయన బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అల్లు అర్జున్కి బెయిల్ ఇవ్వడం జరిగింది నాంపల్లి కోర్టు. అదేవిధంగా ఆ సినిమాకు సంబంధించినటువంటి నిర్మాతలు కూడా బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఈ ఎపిసోడ్ ఇప్పటితో క్లోజ్ అవుతుందా, లేదంటే ఇది ఇంకా కూడా కొనసాగేటువంటి పరిస్థితి ఉందా కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు? అల్లు అర్జున్ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఆయన శ్రీతేజ్ని పరామర్శించడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.